అయితే మంచి సపోర్ట్ ఉందని చెప్పారు. సో, ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలున్నాయి. దాని పట్ల నేను ఏం చేయాలనేది ఆలోచించి వాళ్ళు కూడా ఉపాయాలు చెప్తున్నారు. దాని ప్రకారంగా నేను పనిచేస్తాను.
మీరు ఆర్బీకే కేంద్రం చూశారు కదా, ఏమనిపిస్తుంది సార్ మీకు?
అది అంటే చాలా గొప్ప ఇనిషియేటివ్ అండి. దానివల్ల అందరికీ చాలా లాభం జరుగుతుంది. ఇంకో ఏంటంటే లాస్ట్ మైల్ డెలివరీ అనేది చాలా ఇంపార్టెంట్. సో, దీనివల్ల ఎక్కడ ఏమి తేడా రాకుండా విత్తనంలో గానీ, దేంట్లో గానీ అంతా చాలా బావుందండి. సో, నాకు తెలిసి వాళ్ళు అడిగినప్పుడు రైతులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు దాన్ని.
సార్
సార్, సీసీఎల్ సమస్యను ఏ విధంగా చూస్తారు?
ఏంటండి?
సీసీఎల్ సమస్య.
సో, దాని గురించి ఇంకా మేము మాట్లాడుతున్నా అండి. పూర్తి అవగాహన వచ్చినాక దాని గురించి నేను చెప్తాను.
క్వారీ క్వారీ చెప్పారు.
అవును. క్వారీ గురించి చెప్పారు. సో, దాని గురించి కూడా నేను మాట్లాడి అప్పుడు చెప్తానండి.
సార్, రైతులు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి తెచ్చారు సార్?
రైతుల సమస్యలు వాళ్ళ పట్ల అయితే చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పారు ప్రస్తుతానికి. సో, గవర్నమెంట్ పట్ల వాళ్ళకి వచ్చిన సపోర్ట్ అదంతా చాలా బావుందని చెప్పారండి.
మన స్కూల్కి వెళ్ళారు కదా సార్, అక్కడ ఎట్లా ఉంది?
అదే ధాన్యం ఒకటి కౌలుకు.
ఏంటండి?
పత్తిపాడు నియోజకవర్గంలో స్కూల్కి వెళ్ళి వాళ్ళతో కలిసి
పుట్లూరు స్కూల్కి వెళ్ళారు కదా
అవునండి.
భోజనం కూడా చేసినట్టున్నారు. ఎట్లా ఉన్నాయి మొత్తం టోటల్గా చూస్తే స్కూల్స్ కానీ?
చాలా బావుందండి. అంటే స్పెషల్లీ అంటే యంగ్‌స్టర్స్‌కి, చిల్డ్రన్‌కి చాలా ఎంకరేజింగ్‌గా ఉన్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు. సో, అది మాత్రం చాలా గొప్ప ఇనిషియేటివ్ అండి. గవర్నమెంట్ ఏదైతే ఎడ్యుకేషన్ పరంగా చేస్తుందో. సో, నాకు తెలిసి చాలామంది వాళ్ళ భవిష్యత్తు జనరేషన్స్ చాలా ఎదిగే ఛాన్స్ ఉందండి. ఇంకెందుకంటే మెయిన్ ఎడ్యుకేషనే లైఫ్. సో, ఒక ఫ్యామిలీ ఎదగాలంటే నెక్స్ట్ జనరేషన్ వీళ్ళకంటే బాగా చదువుకోవాలి, వీళ్ళకంటే బాగా వెళ్ళాలి. సో, అట్లా ఎవ్రీ జనరేషన్ వాళ్ళ ఫ్యామిలీది ఒక గ్రోత్ అనేది ఉంటుందండి ప్రతి ఒక్కరిది రాష్ట్రంలో.
సార్, గుంతలు చెప్పారు, రోడ్ల గుంతలు
సార్.
రోడ్ల గుంతలు ఎవరు చెప్పలేదండి.
చెప్పారు సార్ నాకు
ఎక్కడ
సార్ ఇదిగో సార్,
మన ఎదురుగానే ఉన్నాయి,
ఓకే.
డైలీ.
ఇక్కడ రోడ్డు, ఈ రోడ్లే సార్, ఆర్ఎల్పి రోడ్డు
మన ఎదురుగానే ఉన్నాయి.
ఆ!
ఇక్కడ బాగా ఇబ్బంది అయింది, అది చెప్పమంటున్నారు సార్.
అంటే ఇప్పుడు మనం వెళ్తాం, ముందుకు వెళ్తాం.
ఇదే ఇక్కడ ఊళ్ళోనే.
రోడ్లు ఇక్కడే ఇక్కడే.
సార్, కౌలు రైతులు పడుతున్న సమస్యలు ఒకటి, ధాన్యం సమస్య మీ దృష్టికి తెచ్చారు కదా, దాన్ని
సార్ ఇంకా
లేదు, ఎక్కడ తీసుకురాలేదండి.
మాట్లాడారు.
మాట్లాడలేదు ఎవరు. మీరే అడగండి. ఎవరు మాట్లాడారో చెప్పండి. ఇంకా ఎవరు మాట్లాడలేదండి.
సార్ ఓకే సార్, సర్వీస్ చేస్తామంటున్నారు కదా సార్, పబ్లిక్ సర్వీస్.
అవునండి.
సో సర్వీసు ఏ ప్లాట్ఫామ్ మీద చేస్తారు సార్? అంటే ఇప్పుడు పొలిటికల్ పార్టీ
సో, ప్లాట్‌ఫార్మ్ అంటే ప్రస్తుతానికైతే మొత్తం తెలుసుకుంటున్నాం కదండీ. తెలుసుకున్న తర్వాత వాళ్ళు చెప్పిన సమస్యల ప్రకారంగా నేను పనిచేస్తానండి.
జనరల్గా పర్సనల్గా సర్వీస్ చేయాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అదే పాలిటిక్స్లోకి వచ్చారనుకోండి బ్రాడ్గా, అంటే ఎక్కువగా చేయటానికి, ఎందుకంటే పొలిటీషియన్ అయితే మీకు పవర్స్ ఉంటాయి, మీరు చేయటానికి అవకాశం ఉంటుంది. సో పాలిటిక్స్లోకి వస్తారంటున్నారు.
అంటే ఇంకా ఏం అనలేదు కదండీ. ప్రస్తుతానికైతే మొత్తం తిరుగుతున్నాను. ఇప్పుడు ఇది మనం తిరిగే మూడో ఊరే. సో, ఇంకా మొత్తం జిల్లా అంతా తిరిగిన తర్వాత అప్పుడు మీరు సమస్యలు అని చెప్తే అప్పుడు మాట్లాడతాను నేను. ఓకే.
అంటే జనరల్గా మీరు సీఎం జగన్ని కలవక ముందు ఇలా తిరిగినట్టయితే పెద్ద ఇదే ఉండేది కదా సార్. సీఎం జగన్ని 2 టైమ్స్ కలిశారు.
సో, ఆయనని స్పోర్ట్స్ పరంగా కలిసానండి. ఇప్పుడు అకాడమీస్ ఆయన ఆల్రెడీ పెడతామని అనౌన్స్ కూడా చేశారు. సో, అది స్పోర్ట్స్‌ని ఎంకరేజ్ చేయటానికి, యూత్‌ని ఎంకరేజ్ చేయటానికి. సో, ఇది ఏంటంటే నా పర్సనల్‌గా మొత్తము జిల్లా మొత్తం తిరిగి ఊర్లన్నీ చూసి ఇప్పుడు మీరు చెప్పినట్టు వాళ్ళున్న సమస్యలన్నీ ఉన్నాయి ఉన్నట్టుగా చెప్తున్నారండి. ఇప్పుడు లేనియి అయితే నేను చెప్పలేను కదండీ. ఉన్నాయి ఉన్నట్టుగా చెప్పింది నేను మాట్లాడుతున్నాను. సో
అంటే జనరల్గా మీరు స్పోర్ట్స్ మ్యాన్ కదా సార్, మీరు క్రికెటర్ కాబట్టి దానికి సంబంధించిన ఫీల్డ్ అయితే ఎంచుకుంటారు.
ఆ!
మీరు ఇలాగ సర్వీస్ చేయాలనుకోవడానికి మీకు స్ఫూర్తి ఏంది సార్?
స్ఫూర్తి అంటే ఇప్పుడు అంటే అది మా తాతగారి దగ్గర నుంచి మా ఫ్యామిలీది వచ్చిందే అండి. ఎప్పుడు పబ్లిక్ సర్వీస్ చేయాలనేది ఎప్పటినుంచో ఉంది. మా ఊర్లో గానీ, ఎక్కడైనా గానీ. సో, అదే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి మనము నా చేతనైనంత నేను చేయాలనేదే నా ఆలోచన.
సో అంటే మీరు మామూలుగా జిల్లా మొత్తం తిరుగుతున్నారు కదా సార్, ఎంపీగా పోటీ చేస్తారంటున్నారు, అది నిజమేనా? గుంటూరు ఎంపీగా
అదే ప్రస్తుతానికైతే అదేం లేదండి. అది వాస్తవం కాదు. సో, దాని గురించి ఏమన్నా ఉన్నా గానీ, లేకపోయినా గానీ నేను తర్వాత మీకు చెప్తాను.
మీకు ఎవరన్నా ఆఫర్ ఇచ్చారా సార్? మీకు ఎవరన్నా పోటీ చేయాలి ఇలాగ చేయండి అని ఆఫర్ ఎవరన్నా సీఎం జగన్ కానీ కలిసినప్పుడు?
ఎవరండి? లేదండి. ఏం లేదండి. ఏం లేదండి. ఏం లేదు. ఏం లేదు.
సార్?